హాయ్ హలో, ఈ రోజు అయితే నేను అనంతపూర్లో ఉన్నానండి. మన short film director Rashid Basha గారి దగ్గర ఉన్నాము. ఈ రోజు అయితే నాకు కూడా ఒక చిన్న మెమెంటో అవార్డు రావడం చాలా సంతోషం. ఈ సారు అభిమానము ప్లస్ నేను హిస్టారికల్ టెంపుల్స్ తీస్తున్నాను కాబట్టి ఒంటరిగా వెళ్తూ తీస్తూ ఉంటాను, ఎవరి సపోర్టు లేకుండా. అలాంటి దేవాలయాలకు మాలాంటి వారికి ఈ సారు ప్రోత్సాహంతో మాకు ఒక మెమెంటో అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. రషీద్ బాషా సార్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. సార్ గారు మాట్లాడతారు.
హాయ్ హలో నమస్తే, నా పేరు రషీద్ బాషా, నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే ప్రెసిడెంట్ అనంతపురం ఫిల్మ్ సొసైటీ. ఈ ఏడవ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో భాగంగా కల్చరల్ హెరిటేజ్ మీద ఎవరైతే డాక్యుమెంటరీ ఫిల్మ్స్ కావచ్చు, వ్లాగ్స్ కావచ్చు, షార్ట్స్ కావచ్చు, రీల్స్ కావచ్చు, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఫిల్మ్స్ ని పంపించమని చెప్పాను. మనకు ధర్మవరం టైగర్స్ అన్న ఒక యూట్యూబ్ ఛానల్ తో రమేష్ గారు తను చేసిన దగ్గర దగ్గర 4 షార్ట్ ఫిల్మ్స్ లని అండ్ 4 వ్లాగ్స్ లని తను మాకు పంపించారు. సో అందులో నుంచి తూటురాయి అనే ఒక కల్చరల్ అండ్ హెరిటేజ్ ని హైలైట్ చేస్తూ తీసిన ఆ ఫిల్మ్ కి గాను ఈ అనంతపురం ఫిల్మ్ సొసైటీ తరఫు నుంచి ఒక చిన్న మెమెంటో అన్నది అతనికి అందిస్తున్నాము. సో మీరు తన జర్నీ అన్నది ఒంటరిగా స్టార్ట్ అయింది. తన ఊరు ధర్మవరం, ధర్మవరం చుట్టూ పక్కల ఉన్న పరిసరాల్లో ఉన్న చారిత్రక అంశాల గురించి ప్రత్యేకంగా ఈ వీడియోస్ అనేవి చేస్తున్నారు. సో ఇలా ఎవరైనా సరే మీరు చేయండి, మీ గ్రామ చరిత్రని, మీ ఊరి చరిత్రని, కళలను, కళాకారులను ఎన్ని రకాలుగా వాళ్ళ యొక్క ఉనికిని తెలియజేస్తూ ఈ వీడియోస్ చేస్తారో సో వాళ్ళందరికీ అనంతపురం ఫిల్మ్ సొసైటీ అన్నది సపోర్ట్ గా ఉంటుంది. వాళ్ళు చేస్తున్న వర్క్ ని నలుగురికి తెలియజేయడంలో మా వంతు కృషి మేము చేస్తూ ఉంటాము. అండ్ రమేష్ గారు, మీరు చేసిన ఈ ప్రత్యేక కృషికి గాను మా చిరు సత్కారం, చిరు మెమెంటో.
చూస్తున్నారు కదండి, ఈ రోజు అయితే నేను ఈ మెమెంటో అవార్డును అయితే అందుకుంటున్నాను. మీ ప్రోత్సాహం వల్లే ఈ రోజు నేను ఈ అవార్డుని అయితే అందుకోగలుగుతున్నాను. మీకు కూడా చాలా ధన్యవాదములు. మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. నేను ఈ అవార్డు తీసుకోవడానికి కారణం ఏమంటే, ఒక చిన్న వీడియో అప్లోడ్ చేశానండి. మీరు చూసారో లేదో, గమనించారో లేదో నాకు తెలీదు. చూస్తున్న వారందరికీ తెలియజేస్తున్నాను. తూటురాయి అనే ఒక వీడియోకి షార్ట్ ఫిలిం లో నాకు కూడా ఈ సార్ గారు ఈ అవార్డుని అయితే మాకు బహుకరిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది ఈ మెమెంటో. నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా తీసుకుంటానని. మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ మూలంగానే ఈ విధంగా ఈ అవార్డు రావడం నాకు సంతోషం. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తుండండి. ప్రతి ఒక్కరూ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోను కూడా చాలా మందికి షేర్ చేయండి. కళాకారులు ఎందరో ఉంటారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు ఒక టైము బాగా ఉంటుంది. అది నా ఆలోచనగా మీకు ఒక మాటగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవార్డు అయితే ప్రతి ఒక్కరికి ఇలాంటివి ఎన్నో రావాలని ఈ వీడియో ద్వారా నేను కూడా తెలుపుకుంటున్నాను. కష్టపడండి, కష్టపడితే ఫలితము ఆశించద్దండి. ఎప్పుడో ఒక రోజు ఆ టైం కూడా వస్తుంది. కానీ మనకు మనము శ్రద్ధగా చేయాలనే ఒక పట్టుదల అనేది మీలో కూడా సంకల్పం ఉంటే ఇలాంటివి ఎన్నో చూడడానికి కాదండి, తీసుకోవడానికి కూడా మనకి ఇదేం పెద్ద అవార్డు కాదు. మీలాంటి వారి కోసమే ఇలాంటివి మనకు బహుకరిస్తున్నారు ఈ సార్ వారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను రషీద్ బాషా సార్ గారికి, షార్ట్ ఫిలిం డైరెక్టర్ గారు. ఇలాగే మేము ఎల్లవేళలా మీ వీడియోల కోసం చూపిస్తూనే ఉంటాము. మా ప్రయత్నం అయితే ఆగదు. మాకు సపోర్ట్ అయితే ఎల్లవేళలా మీ సంరక్షణలో ఈ వీడియోలను షేర్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. Thank you very much. Bye bye, see you.